టొడాయ్! హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మాట్లాడుతున్నాను శ్రీ సాయి డిజైనింగ్ నుంచి. ఈరోజు నేను మీ ముందుకి సరికొత్త వీడియో తీసుకొచ్చేసాను. అదేంటంటే chudi pant cutting. Chudi pant కటింగ్ని ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ ఫుల్ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేను 2 మీటర్ క్లాత్ని తీసుకున్నాను. తీసుకున్న క్లాత్ని కోన్ షేప్లో, అంటే కోన్ షేప్ అయినా అంటారు, సమోసా షేప్ అయినా అంటారు. సో అలా చేసుకున్నాను. 4 ఫోల్డింగ్స్ అనేది మనకు రావాలి. అలా చేసుకున్న క్లాత్ని ముందుగా నేను కింద 5 ఇంచెస్ అనేది నేను లూజ్కి పెట్టుకున్నాను. అంటే మనకి పాదం లూజు పెట్టుకున్న దాని దగ్గర నుంచి వీడియోలో చూపిస్తున్నట్టుగా పైకి 10 ఇంచెస్ అనేది వదులుకోండి. అది ఎందుకంటే ఫ్రెండ్స్, చుడీ ప్యాంట్ కాబట్టి దానికి మనకి కుచ్చులు రావాలి కదా. సో అందుకు ఆ 10 ఇంచ్ దగ్గర నుంచి పైన వరకు 39 మనకి ప్యాంట్ పొడవు అనేది 39 మార్క్ చేసుకోండి. దాని దగ్గర నుంచి కిందకి 6 దగ్గర మార్క్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా అలా. ఆ 6 ఏంటంటే 6 వదులుకోవాలి మనం. అది ఎందుకంటే పైన మనం బెల్ట్ వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, సో దాని కింద 14 మార్క్ చేసుకోండి. 14 మార్క్ చేసుకున్న కింద 24 మనకి మోకాళ్ళు దగ్గర అది చేసుకున్న తర్వాత ఆ 24 దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదే లూజ్ మనకి. అది ఎంత అంటే 10 మార్క్ చేసుకోండి. ఈ 14 మార్క్ చేసుకున్న దగ్గరేమో 15 మార్కింగ్ చేసుకోండి లూజు. ఆ నెక్స్ట్ 6 దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దాని దగ్గర 14 మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న దాన్ని చూసుకోండి మళ్ళీ మీరు. నాకు కిస్తా పాయింట్ దగ్గర కొంచెం జాయింట్ పడుతుంది. ఆ జాయింట్ ఎలా వేసుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు 6 దగ్గర నుంచి 14కి, 14 to 24, 24 to 10, 10 to 5 వీడియోలో చూపిస్తున్నట్టుగా జాయింట్ కలిపేసుకోండి మీరు. సేమ్ స్ట్రైట్గా వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ మనకి ఇలా ఈ షేప్ అనేది నీట్గా వచ్చేసిద్ది. సో ఇలాగా ఇప్పుడు నేను సేమ్ ఈ స్కేల్ సహాయంతోనే స్కేల్ పక్కన, అంటే స్కేల్ ఇంచు వరకు నేను ఈ పక్కన మార్కింగ్ చేసుకుంటున్నాను. అది ఎందుకంటే ఫ్రెండ్స్ ఖర్చుల కోసం మనకి. సో ఖర్చు కోసం నేను స్కేలు ఇంచు అంతా నేను వదులుకుంటున్నాను. సో ఇప్పుడు నాకు ఇక్కడ కొంచెం జాయింట్ పడిద్ది. కింద నేను మీకు వీడియోలో చెప్పడం మర్చిపోయాను, కొంచెం నేను అది మనం మర్చిపెట్టుకోవాలి కదా, సో దానికి 1 ఇంచ్ అనేది నేను మార్కింగ్ చేసుకున్నాను. సో ఫైనల్లీ నాకు కటింగ్ అయితే అయిపోయింది. యాజ్ it is నేను మళ్ళీ మీకు ఇప్పుడు రిమైండ్ చెప్తాను చూడండి. ఇప్పుడు నేను అది మనకి సీట్ దగ్గర కొంచెం జాయింట్ పడుతుందని చెప్పాను కదా ఫ్రెండ్స్, సో నేను ఆ జాయింట్కి కూడా నేను కటింగ్ చేసేసుకున్నాను. మీకు కూడా కొంచెం గొప్ప పడతానే ఉండిద్ది చుడీ ప్యాంట్ అన్నాక. సో మీరు కూడా కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసుకొని సేమ్ దీన్ని మళ్ళీ మనకు ఎలా కుట్టుకోవాలో కూడా నేను ఆ నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను క్లారిటీగా.
సో ఇలా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా ఛానల్ని చూసిన ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు యూజ్ అవ్వకపోయినా స్టార్టింగ్ నేర్చుకునే బిగినర్స్కి కంపల్సరీ నా వీడియో యూజ్ అవుతుంది. మీరు నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో చూసారు కదా, నేను పెట్టుకున్న జాయింట్కి కూడా నేను ఇలా మార్కింగ్ అనేది చేసుకున్నాను. పక్కన ఒక 1 ఇంచ్ అనేది మీరు మార్కింగ్ చేసుకోండి. సీట్ దగ్గర మనం కర్వ్ తీసుకోవాలి కదా లైట్గా, సో దానికోసం. సో నేను ఇప్పుడే మార్కింగ్ చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, సేమ్ 1 ఇంచ్ నేను వదులుకున్నాను. యాజ్ టీజ్గా నాకు కిస్తా దగ్గర పాయింట్ దగ్గర నాకు కర్వ్ అనేది ఇట్లా తిరిగిపోయిద్ది. మీ ఇష్టం, జాయింట్ కుట్టుకున్న తర్వాత అయినా కర్వ్ తీసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు. నేనంటే ఇప్పుడే తీసి చూపిస్తున్నాను మీకు. సో ఫైనల్లీ జాయింట్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్ నాకు. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ మీకు రిమైండ్ చెప్తాను. ఈ ఆదులు ఎలా తీసుకున్నానో ఫస్ట్ నుంచి నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి 39 మనకి 10 తీసుకున్నాను కదా, నేను 1 ఇంచ్ వదులుకొని తీసుకున్నాను. ఆ నెక్స్ట్ వచ్చేసరికి 5 లూజ్ వదులుకున్నాను నేను పాదం దగ్గర. నెక్స్ట్ 10 ఇంచెస్ అనేది నేను కుచ్చుల కోసం వదులుకున్నాను. ఆ 10 దగ్గర నుంచి 39 మనం పైకి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 39 పైకి పెట్టుకొని 39 నుంచి కిందకి 6 దగ్గర మార్కింగ్ చేసుకోండి. 6 దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత 14 దగ్గర ఒకటి మార్కింగ్ తీసుకోండి. ఆ నెక్స్ట్ వచ్చేసరికి 24 దగ్గర మార్కింగ్ ఒకటి అనేది ఇచ్చేసుకోండి అడ్డంగా. సో ఇచ్చుకున్న తర్వాత 6 దగ్గర మనం 14 లూజ్ వదులుకోవాలి ఫ్రెండ్స్. సో చూసారుగా, 14 పక్కన ఒక 1 ఇంచ్ నేను కలుపుకున్నాను ఖర్చుల కోసం. ఆ నెక్స్ట్ 14 దగ్గర కూడా నేను 15 లూజ్ వదులుకున్నాను. సో నెక్స్ట్ 24 దగ్గర వచ్చేసరికి 10, ఫైనల్లీ 10 దగ్గర 5, కింద కూడా 5 ఇచ్చుకున్న తర్వాత నేను ఖర్చుల కోసం అనేది స్కేల్ సహాయంతో స్కేల్ వరకు నేను ఖర్చు అనేది వదులుకున్నాను. ఫైనల్లీ నేను కటింగ్ చేసుకున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఫైనల్లీ బెల్ట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. నేను 2 లేయర్ క్లాత్ తీసుకున్నాను. 4 లేయర్ అయినా తీసుకోవచ్చు, నాకు 2 లేయర్తోనే అయిపోతుంది. ఈ 2 లేయర్ని మనం 6 అనేది పైన ఇందాక కటింగ్లో వదులుకున్నాం కదా, ఆ 6 దీనికోసమే 6కి 2 యాడ్ చేసుకోండి. అది ఎందుకంటే మనం నాడా బెల్ట్ కింద కొంచెం వదులుకుంటాం కదా, కుట్టుకుంటాం కదా, సో దానికోసం 2 వదులుకోండి. టోటలీ నాకు 8 వచ్చింది. లూజ్ వచ్చేసరికి 24.
అదే మనం 4 లేయర్స్ వేసుకుంటే 12 వచ్చింది మనకి. 2 లేయర్ వేసుకున్నాను కాబట్టి 24 అనేది నాకు వచ్చింది ఫ్రెండ్స్. ఆ 24 దగ్గర ఈ 8ని యాడ్ చేసుకోండి, కలుపుకోండి ఆ మార్కింగ్ గీసుకున్న దాని దగ్గర. నాకు కూడా దీనికి కూడా కొంచెం జాయింట్స్ అనేది పడతాయి ఫ్రెండ్స్. సో నేను కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. సో స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోండి. 6 అనేది పొడవు, ఆ 6కి 2 యాడ్ చేసుకున్నాను. సో 8 తర్వాత నడుము లూజ్ వచ్చేసరికి నేను 24 పెట్టుకున్నాను 2 లేయర్స్కి. అదే 4 లేయర్స్కి అయితే 12 పెట్టుకోండి. సో జాయింట్ కూడా నేను కటింగ్ చేసేసుకున్నాను. ఫైనల్లీ మన వీడియో అయిపోయింది. Thank you for watching.